కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
సమర్పిద్దాం అనుకుంటా డాక్టర్ కూనా వేణుగోపాలకృష్ణ గారి యొక్క వండర్ బుక్ ఆఫ్
జరగండి.
నిర్వాహకులకు సూచన. అమ్మోసారి గట్టిగా పెద్దవాళ్ళకందరికీ ఆహ్వానించాం, చప్పట్లు కొడదాం. మనం కప్పేటటువంటి దుప్పట్లే ఈ చప్పట్లు. Thank you very much. వారి యొక్క సేవలు అందిస్తున్నటువంటి శ్రీ అరుణ్ కుమార్ సిద్ధం గారికి వాసవి మా ఇల్లు ఆ ఇల్లు నాట్యగురువు నాట్యగురు చేతుల మీదుగా ఈనాటి ప్రశంసనీయమైనటువంటి అత్యద్భుతమైన కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి వాసవి
వందే పార్వతీ పరమేశ్వరం. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన తమోపహరణం దీపేన సాధ్యతే సర్వం దీపజ్యోతి నమోస్తుతే. న్యాయేన మార్గేణ మహీమహీషాం గోబ్రాహ్మణేభ్యః శుభం లోకా సుఖినో భవంతు.
విద్యార్థిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. సారీ కొంపల్లి విద్యాసాగర్ అన్న, సారీ.
అభివర్ణిస్తూ wonder book of record international event twenty five eight two thousand twenty four.
స్టూడెంట్ కూడా చాలా కష్టపడ్డారు. యాక్చువల్లీ చేయడం అంత ఈజీ కాదు, అయినా మనం సక్సెస్ అయినా చాలా హ్యాపీ మూమెంట్. అందరూ ఒకసారి గట్టిగా అరిచారా? అంతేనా?
జ్యోతి కులకర్ణి క్షేత్రం మరి నిజంగా చాలా చాలా సేవా కార్యక్రమాలు చేసి మేమందరం కూడా ఇటువంటి రెండు వేల ఎనిమిది సంవత్సరంలో మొదలై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సుమారు పదహారు సంవత్సరాలుగా నిర్విరామంగా నిరంతరంగా ప్రజలలో నిస్వార్థంగా సేవ చేస్తున్న మేము మరి జ్యోతి ఒక కార్యక్రమంలో కలిసి వారు అడగలేరు, కానీ ప్రోగ్రాం గురించి చెప్తే నేనే ఈ కార్యక్రమాన్ని స్పందించిన. నిజంగా జ్యోతికి ఏమని ఈ కార్యక్రమాన్ని చెప్పలేదు. నాకు ఒక కార్యక్రమంలో నాకు కలిసింది, ఇట్లా చేస్తున్నామన్నా అంటే మరి నా నా వంతు పాత్ర ఏమైనా ఉందా అని అడిగినా, నీ ఇష్టమన్నా పాత్ర ఏదైనా సరే నేను నేను చూస్తా అని చెప్పినా, మరి మేము చేసింది తక్కువైనా సరే జ్యోతి ఈ రెండు మూడు నెలల నుంచి సుమారు తొంభై రోజుల నుంచి మీ అందరికీ ఈ ఈ కీర్తనలు నేర్పి ప్రతిభావంతులుగా చేసి ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశం ఏగినా, ఎందుకాలినా పోడరాని తల్లి తల్లి భారతనాన్ని మనస్ఫూర్తిగా మా సంగారెడ్డి యొక్క చరిత్రను చాటి చెప్పే విధంగా మీరందరూ కూడా ఈ రోజు ఈ సంగారెడ్డిలో ఉన్నారు. పెద్దగా అయిన తర్వాత మీరు ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాలకు వెళ్తారు, ఎక్కడ ఈ దేశం పెట్టి వేరే దేశాలకు కూడా వెళ్తారు. మీరందరూ కూడా ఎక్కడైనా కూడా మీకు మనం గుర్తుపట్టేది ఉండే పుట్టిన ఊరుని, నేర్పిన గురువుని, నేర్పించిన గురురా గురువులను కూడా ఎప్పుడు జ్ఞాపకం మరవద్దు. తల్లిదండ్రులు ఎంత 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 గొప్పదో గురువుల పాత్ర కూడా అంతే గొప్పది. కాబట్టి ఇదందరి మనకి ఈ రోజు ఈ రకంగా ఉన్నామంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం, గురువుల యొక్క ఆశీర్వాదం, ఏ రంగం తీసుకున్నా కూడా మనందరి గురువుల యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పి తెలియపరుస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన జ్యోతికి, అలాగే ఇంకొక మాట, సెయింట్ ఆంటోనీ స్కూల్ సాల్మాన్ రెడ్డి గారికి, కరుణాకర్ రెడ్డి గారికి పేరు పేరున వాళ్ళైతే లేడా, కానీ సాల్మాన్ అన్నకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ఎందుకంటే సంగారెడ్డి వాస్తవుడు, చాలా విశాలమైన స్థలము, విశాలమైన ఎప్పుడు ఇక్కడ బయట తీసుకెళ్ళినా కూడా ఒక హాల్ తీసుకోవాలంటే యాభై వేల రూపాయలు రెంట్ అవుతుంది. మరి మాకు మూడు రోజుల నుంచి ఈ స్థలాన్ని మాకే కేటాయించిండు. త్రీ డేస్ నుంచి రిహార్సల్ చేసుకుంటూ ఇదంతా చేసుకుంటూ ఈ రోజుకి సమాప్తం చేస్తున్నామంటే పూర్తి సహకారం ఇచ్చినందుకు వాసవి మాయిల తరపున మన అలాగే ఈ శ్రీ నటరాజ స్కూల్ తరపున వాళ్ళకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ధన్యవాదాలు తెలియపరుస్తూ, కార్యక్రమానికి అసలు ఈ కార్యక్రమానికి ఇంత అందం ఎందుకు వచ్చింది? జ్యోతి మీ మీ మాస్టరు ఎప్పుడైనా ఎక్కడైనా ఈ నాట్య ప్రదర్శన ఇస్తుంటది. కానీ ఈరోజు మీరు ఎంత పుణ్యవంతులంటే, ఎంత భాగ్యవంతులంటే మీరు అందరు కూడా ఈ కార్యక్రమానికి Wonder Book of Records International యొక్క అధినేతలైనటువంటి అధినేతలైనటువంటి నరేందర్ గౌడ్ గారు, అలాగే అరుణ్ కుమార్ గారు పేరున మా యొక్క వాసవి మా ఇల్లు స్వచ్ఛంద తరపున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే మీ ఒక్కరే మీ అందరికి తెలియని ఒక నిజం ఉంది. ఈ కార్యక్రమానికి మేము చెప్తున్నాం వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్నామని చెప్తున్నాం. కానీ ఇందులో పేరు లేకుండా అసలు ఏ నా పేరు కానీ నన్ను కానీ ఎక్కడ పలుకొద్దన్నాడు. కానీ ధర్మం అనేది ఒప్పుకోదు. నిజంగా కూడా ఒక చేయికి ఇచ్చేది ఇంకో చేయికి తెలియదు అనుకుంటారు అందరు. కానీ ఈ సమాజంలో పేరు కూడా ముఖ్యమే, అది కూడా ముఖ్యమే, తను చేసే సహాయం కూడా ముఖ్యమే. కానీ with permission sir, with permission మీరు చెప్పొద్దు అనుకున్నా చెప్పలేదు కాబట్టి డాక్టర్ హరికుమార్ గౌడ్ గారు దయచేసి లేవండి సార్. ఈ కార్యక్రమానికి మేము చేసే వాసవి ఈ కార్యక్రమానికి పూర్తి సపోర్ట్ చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను సార్. దయచేసి మీరందరూ పైకి మీరందరూ అంటే మీ జ్యోతి పక్కన వచ్చి నిలవడ నిలవడాల్సిందిగా కోరుతున్నా.
మేడం ఒక్కసారి సంతోష్ మేడం సేటు మేడం కొద్దిగా వెనక ఒక్క నిమిషం సేటు.